12 పెళ్లిళ్లు చేసుకున్నట్లు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని అంబేడ్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురానికి చెందిన బేతి వీరదుర్గ నీలిమ తన తల్లి, సోదరుడితో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2023 సెప్టెంబర్లో పాలకొల్లుకు చెందిన పాస్టర్ బెర్నేష్తో తన వివాహం నాటకీయ పరిణామాల మధ్య జరిగిందని ఆమె తెలిపారు. నిశ్చితార్థానికి వచ్చి తన మెడలో తాళిబొట్టు వేసి పెళ్లి జరిగిందని చెప్పారన్నారు. తన తల్లి దీనికి అభ్యంతరం చెప్పగా వారు అన్నీ తామే చూసుకుంటామని సర్ది చెప్పారని వివరించారు. ఈలోపు బెర్నేష్ భార్య తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారని, భర్త నుంచి విడాకులు తీసుకోకున్నా ఎలా పెళ్లి చేసుకుంటారని ప్రశ్నించారన్నారు. ఈ వ్యవహారంపై రామచంద్రాపురం పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. నిత్య పెళ్లి కూతురు 12 వివాహాలు చేసుకుందంటూ దుష్ప్రచారం చేశారని, మిగతా 11 మందిని ఆధారాలతో చూపించకుంటే న్యాయ పోరాటం చేస్తానని హెచ్చరించారు.
నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నప్పుడు జీ లక్ష్మీ దుర్గ అనే ఆవిడ చేత పెళ్ళిళ్ళ పేరమ్మ ఆవిడ మ్యాచ్ ఒకటి తీసుకొచ్చిందండి. 12 మందితో పెళ్లి చేసుకున్నానని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు. ఇద్దరు 12 మంది అంటున్నాడు, ఓకే కరెక్టే, ఇతను ఒక్కడు. మిగతా 12 మంది 11 మంది నాకు విత్ ప్రూఫ్స్తో కావాలండి. ప్రూఫ్స్తో లేకపోతే అతన్ని ఇంకేం చేసినా వాళ్ళే చేయాలండి. మేము న్యాయం అయితే కోరుకుంటున్నాం. నచ్చినట్టు రాసుకుని నచ్చినట్టు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని, నాకులాగా చాలామంది ఉంటారు, ఎవరు ముందుకు వచ్చి ఇలా మాట్లాడలేరు. చెప్పాలంటే నేనే చాలా సెన్సిటివ్, అలాంటిది నేను వచ్చి ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇలా అతను ఎంతమంది జీవితాలను నాశనం చేస్తాడండి. నాకైతే న్యాయం కావాలండి. ఆ 11 మంది విత్ ప్రూఫ్స్తో కావాలి. ఎవరైతే చెప్పారో అవన్నీ నాకు విత్ ప్రూఫ్స్తో చెప్తే నేను వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేస్తానండి. ప్రూఫ్స్ లేకుండా నోటికి వచ్చింది రాసి ఎడిట్లు చేసి చేస్తే మాత్రం నేను అసలు తట్టుకునేలేదు, ఎంత దూరమైనా వెళ్తానండి. ఇప్పటి వరకు ఇంత అలా వచ్చాను, నెక్స్ట్ కూడా ఎంతకు మించి ఎంత దూరమైనా వెళ్ళగల శక్తి నాకైతే ఉంది. నేనైతే అసలు గివప్ అనేది ఇవ్వదలుచుకోలేదు. సో న్యాయం కోరుకుంటున్నానండి.